ఘనంగా శివాలయం పునః ప్రతిష్టాపన మహోత్సవం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో ఘనంగా నిర్వహించిన శివాలయం పునః ప్రతిష్టాపన మహోత్సవంలో టీపీసీసీ వైస్ ప్రెసిడెంట్ ఝాన్సీ రాజేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని భక్తి శ్రద్ధలతో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ పరిసర ప్రాంతాలు అందంగా అలంకరించబడింది. శివపార్వతుల విగ్రహాలు అభిషేకాలు, అర్చన, హోమాలు నిర్వహించబడ్డాయి. అనంతరం మహా ఆరతి కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఝాన్సీ రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ తొర్రూరులో ఇలాంటి పవిత్రమైన శివాలయం పునఃప్రతిష్టాపన కార్యక్రమం జరగడం ఆనందకరమని, భక్తుల కోరికలు నెరవేరే పవిత్ర క్షేత్రంగా ఈ ఆలయం రూపుదిద్దుకోవాలని ఆకాంక్షిస్తున్నానని, భగవంతుని ఆశీస్సులతో ప్రజలందరికీ శాంతి, ఐశ్వర్యం, అభివృద్ధి కలగాలని వారు ప్రార్థించారు. ఆధ్యాత్మికతతో కూడిన ఈ కార్యక్రమాల ద్వారా ప్రజల్లో ధైర్యం, విశ్వాసం పెరుగుతుంది. సమాజంలో ఐక్యత, సానుకూలత విస్తరిస్తుంది. ఈ దేవాలయం పునః ప్రతిష్టాపనకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి నా అభినందనలు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ ధరావత్ రాజేష్ నాయక్, పంజా కల్పన, పేదగని సోమయ్య, సురేందర్ రెడ్డి, ప్రజాప్రతినిధులు, పట్టణ నాయకులు, మండల నాయకులు, తాజా మాజీ ప్రజాప్రతినిధులు, పలువురు భక్తులు, గ్రామస్తులు, నాయకులు, మహిళా సంఘాల ప్రతినిధులు, యువత పెద్ద సంఖ్యలో హాజరై స్వామివారిని దర్శించుకున్నారు.
శంభో శంకర రాజశేఖర కంది కొండపై వెలసిన వయ అర్ధనారీశ్వర నీకు శరణురా ఆదిదేవ నీకు భజన చేయుచుంటిరా నాగాభూషణ నంది వాహన నాగాభూషణ నంది వాహన హర హర శంభో మహదేవ హర హర శంభో మహదేవ నమ పార్వతీపదే హర హర మహాదేవ హర శంభో శివ శంకర.
ఈరోజు ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ప్రతిష్టకు వచ్చినాం తొర్రూరు మండలంలో. సో ఇక్కడ మన డోనర్ కూడా పత్తి సమ్మయ్య గారు వాళ్ళ దంపతులు ఇక్కడ డొనేట్ చేయటం జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ చాలా పెద్ద ఎత్తున దం మన భక్తులు కూడా రావటం జరిగింది. సో దేవుడు మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మన అందరినీ కూడా మంచిగా క్షేమంగా చూడాలని, మరి అదేవిధంగా మనకి ఇప్పుడు ఈ వర్షాకాలం మన మరి అందరూ కూడా రైతులందరూ కూడా పంటలు వేసుకునే సమయం. సో ఇదంతా కూడా పంటలు కూడా అన్ని మంచి పండి ఆరోగ్య సుఖ సంతోషాలతో ఆరోగ్యంతో అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. Thank you.